హాయ్ అండి, నేను మా బావ ఇద్దరం మళ్ళీ కార్లో జర్నీ చేస్తున్నాం. ఈ జర్నీ టంగుటూరు వరకేనండి. టంగుటూరు దగ్గర
కాకుటూరు వారిపాలెం. మా పిన్ని వాళ్ళ పెద్దమ్మాయి అక్కడ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తుంది. అక్కడికి వెళ్తున్నాం. నాగులుప్పలపాడు నుంచి బయలుదేరి ప్రస్తుతం అయితే ఒంగోలు దాటాం. వల్లూరమ్మ టెంపుల్ దగ్గరలోకి వచ్చాం. మిగతాది ప్రతిమ చెప్పుద్ది, వినండి. నేను డ్రైవింగ్లో ఉన్నాను.
ఒంగోలు దాటిన తర్వాత రైస్ కాలేజీ అండి, ఇంజనీరింగ్ కాలేజీ. ఇది రైస్ కాలేజీ. దీని పక్కనే పేస్ కాలేజీ ఉందండి. ఇది కూడా ఇంజనీరింగ్ కాలేజీయే. రెండు బాగా పెద్ద కాలేజీలు. వల్లూరమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇది వల్లూరు చెరువు అండి, చాలా పెద్ద చెరువు. చూడండి, ఫుల్గా వాటర్ ఉన్నాయి. చూడండి, చాలా ఫుల్గా ఉన్నాయి. ఇదిగోండి వల్లూరమ్మ తల్లి టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడ ఎవరైనా మొక్కులున్న వాళ్ళు కోడి, మేక, పొటేలు అట్లా బలిస్తుంటారు. బాగా పవర్ఫుల్ అమ్మవారు.
కొత్త కొత్తగా ఫీల్ అవుతున్నావు.
ఇది సూరారెడ్డిపాలెం అండి. మనం పైన ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాం. ఇదేనండి సూరారెడ్డిపాలెం. తిరుపతి చెన్నై వెళ్ళే హైవే అండి ఇది.
అనిల్ ఫ్యామిలీ రెస్టారెంట్ డాబా అంట. ఇదంతా IOCL అండి. ఇక్కడ పెట్రోల్ గురించి చెప్పు,
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, చెప్పిన వరకు చెప్పు.
నాకు తెలియదు కదా దాని గురించి.
పక్కనే రైల్వే లైన్ కూడా ఉంది కాబట్టి స్టాక్ పాయింట్ ఇక్కడ అన్ని పెట్టుకుంటారు. రికార్డింగ్లోనే ఉందా చెప్పు.
ఇది IOCL అండి. పక్కనే రైల్వే ట్రాక్ ఉంది కాబట్టి స్టాక్ గూడ్స్లో అంతా ట్యాంకర్స్ ద్వారా ఆయిల్ సప్లై వస్తుంది కదా, ఆ సప్లై నుంచి ఇక్కడ స్టాక్ పెట్టుకుంటారండి.
స్టాక్ పాయింట్ కదా, ట్యాంకర్స్ అండి
ఇక్కడ నుంచే అన్ని ఊర్లు పెట్రోల్ బంకులన్నిటికీ జిల్లా మొత్తం సరఫరా చేస్తుంటారండి.
ఈ జిల్లా మొత్తం.
మేము ఎప్పుడు జర్నీ చేసినా ఈ రూట్లో ఇక్కడే ఆయిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకుంటాము. అదిగోండి చూడండి, రైల్వే ట్రాక్ పక్కనేనండి.
నాయుడుపాలెం
ఇది నాయుడుపాలెం అండి.
మా బంధువులు ఉన్నారని చెప్పు.
ఇది మా పెద్దక్క వాళ్ళ ఊరు. ఇక్కడికి నేను చిన్నప్పటి నుంచి చాలాసార్లు వచ్చానండి.
పెద్దక్క అంటే ఎలా రిలేషన్ చెప్పు. పెదనాన్న, మా నాన్న వాళ్ళ అన్నయ్య.
మా నాన్న వాళ్ళ అన్న అండి, పెదనాన్న వాళ్ళ పెద్దమ్మాయి, అంటే నాకు పెద్దక్క. వాళ్ళు ఇక్కడే ఉంటారు. మా అక్కే కాదండి, మా మేనత్త వాళ్ళ ఊరు కూడా నాయుడుపాలెమేనండి. మా మేనత్త అంటే మా నాన్న వాళ్ళ అక్క. మా అక్క కంటే ముందే మా అత్త ఊరికి కోడలిగా వెళ్ళిందండి. మా అత్తది మా అక్కది ఇద్దరిది ఆ ఊరే. మా అత్త వాళ్ళు హైదరాబాద్లో ఉంటారండి ప్రజెంట్. ఇందాక రోడ్ పక్కనే రైల్వే ట్రాక్ అనుకున్నాం కదా, చూడండి ట్రైన్ వెళ్తుంది. అది గూడ్స్ ట్రైన్ అండి. అలా గూడ్స్లో కంటైనర్ల ద్వారా పెట్రోల్ నిల్వ చేస్తారండి అక్కడ తీసుకొచ్చి. ఈ రూట్లోకి ఎప్పుడు జర్నీ చేసినా పక్కనే ట్రైన్ వ్యూ పిల్లలకి చూపిస్తుంటామండి. నేను ఈ రోడ్లో చిన్నప్పటి నుంచి ట్రావెల్ చేసేదాన్ని అండి. అంటే ప్రతి ఇయర్ మా నాన్న చిన్నప్పటి నుంచి తిరుపతి తీసుకెళ్ళేవాడు. కానీ రోడ్ జర్నీ కంటే ట్రైన్ జర్నీ ఎక్కువ చేసేదాన్ని అండి. నాకు ట్రైన్ జర్నీ చాలా ఇష్టం. పెళ్ళి అయిన తర్వాత ఎక్కువ కార్ జర్నీ చేస్తున్నాను.
అంతకుముందు ఎక్కువ ట్రైన్ జర్నీయే ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి కూడా. పెళ్ళైన తర్వాత ట్రైన్ జర్నీ అసలు చేయలేదండి, తక్కువ. తిరుపతి అలా వెళ్ళేటప్పుడు కూడా ట్రైన్ జర్నీయే చేసేదాన్ని. పెళ్ళైన దగ్గర నుంచి మాత్రం కార్లో వెళ్తున్నాను. అంతకుముందు కూడా వెళ్ళేదాన్ని, కానీ ఓన్ కార్ అయితే కాదు. ముందు టంగుటూరు టోల్ ప్లాజా వస్తుంది. ఈ ఫ్లైఓవర్లో ఇది పెద్ద టోల్ ప్లాజా అండి. పైన రెస్టారెంట్ కూడా ఉంటుంది, చాలా పెద్ద రెస్టారెంట్ ఇది,
స్కై వ్యూ రెస్టారెంట్ పేరు.
స్కై వ్యూ చూడండి, నేమ్ కనిపిస్తుంది
అంటే టోల్ ప్లాజాకి పై వైపు ఉంది కాబట్టి స్కై వ్యూ కనిపిస్తుంటది కాబట్టి స్కై వ్యూ అని పేరు పెట్టారు. అంతకుముందు NH 5 అని ఉండేది పేరు, తర్వాత పేరు మార్చారు.
చూడండి, స్కై వ్యూ. ఈ రెస్టారెంట్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదండి. మా బావ అయితే వెళ్ళాడు చాలాసార్లు.
ఇక్కడ నుంచి రూట్ చెప్పు. ఇప్పుడు టంగుటూరు వచ్చేది ఫస్ట్ ఫ్లైఓవర్ పక్క నుంచి టంగుటూరు వెళ్ళాలి.
చూడండి, టంగుటూరు
ఊర్లోకి వెళ్ళే దారి,
ఊరికి వెళ్ళేదారండి. ఇట్లా టౌన్లోకి ఇలా వెళ్ళాలి.
టౌన్లోకి వెళ్ళాలంటే. ఇప్పుడు మేము వెళ్ళబోయేది రెండో ఫ్లైఓవర్ పక్క నుంచి సర్వీస్ రోడ్లో దిగి పక్క నుంచి లోపలికి వెళ్ళాలి, రైట్ సైడ్
అది కందుకూరు వెళ్ళే రూట్ కదా, కొండేది.
కొండేపి
మనం టోల్ ప్లాజా దగ్గర నుంచి సెకండ్ ఫ్లైఓవర్ దగ్గర నుంచి సర్వీస్ రోడ్లో వెళ్ళాలండి. మనం ఇప్పుడు వెళ్తుంది కొండేపి రోడ్లో.
ఈ రోడ్లో జమ్ములపాలెం అనేది స్పెషల్ టెంపుల్ ఉందండి, చాలా ఫేమస్ ఆ టెంపుల్.
శివుడికి సంబంధించిన శివాలయము, శక్తిపీఠాలు, శివలింగాలు ప్రతిష్ఠ అయితే చేసి చాలా అయింది. చాలా విశిష్టత కలిగింది. కార్తీక మాసంలో విడిగా శివుడికి సంబంధించిన ప్రత్యేక పర్వదినాల్లో భక్తులు ఎక్కువగా వస్తుంటారు. దాని గురించి అయితే త్వరలో వీడియో చేసి పెడతాము. ప్రస్తుతానికి అక్కడ రిపేర్ పనులు అయితే చేస్తున్నారు. శివరాత్రి రాబోతుంది కాబట్టి ఆ శివరాత్రి ముందుగా వీడియో అయితే రెడీ చేసి పెడతాము. ప్రస్తుతానికి మేము అడిగాము, అక్కడ టెంపుల్లో వాళ్ళు రిపేర్ వర్క్లు అయితే జరుగుతున్నాయి, కొంచెం తర్వాత వీడియో చేద్దురు అన్నారు. కంప్లీట్ అయిన తర్వాత వర్క్. ఈ ఫ్లైఓవర్ కింద నుంచి ముందుకెళ్తే ఫస్ట్ వచ్చేది జమ్ములపాలెం. ఆ ఫ్లెక్సీ చూపించు.
ఇదేనండి కొండేపి రూటు. టంగుటూరు దగ్గర నుంచి ఎక్కువ కొండేపి రూటు, కందుకూరు రూటు ఇటు ఎక్కువ పొగాకు గౌడన్స్ ఎక్కువ ఉంటాయండి. ఎక్కువ పొగాకుకు ఫేమస్. ఈ ఊరేనండి జమ్ములపాలెం. ఇక్కడ చెప్పాడు కదా ఇందాక మా బావ. ఇదేనండి టెంపుల్. త్వరలో ఇది ఫుల్ వీడియో చేసి పెడతామండి.
ఈ టెంపుల్ పక్కనే బాబా టెంపుల్ కూడా ఉందండి. టెంపుల్ కూడా ఈ వీడియోతో పాటు ఫుల్ వీడియో తీసి పెడతామండి. ఈ టెంపుల్ దగ్గర నుంచి 2 కిలోమీటర్స్ దూరంలోనే కాకుటూరి వారిపాలెం కొండేపి రూట్లో వస్తుందండి. ఇదేనండి మేము వచ్చిన ఊరు. ఈ ఊరు మేము రావడానికి కారణం మా అత్తయ్య ఇక్కడే ఉన్నారండి. మా అత్తయ్యని ఊరికి తీసుకువెళ్ళడానికి వచ్చాము. బాగా బిల్డింగ్స్ చాలా బాగున్నాయండి. ప్రతిదీ అన్ని బిల్డింగ్లే ఉన్నాయి. స్కూల్ అండి ఇది.
ఆపేసి.
ఇది శివాలయం అండి.
కాకుటూరి వారిపాలెం ఊరు శివాలయం.
కాకుటూరి వారిపాలెంలోని శివాలయం టెంపుల్. చాలా బాగా పెయింటింగ్స్ అవి వేశారండి.
ఆపేసి.
ఇదేనండి మా అత్తయ్య వాళ్ళు ఉండే ఇల్లు. పైన రెంట్కుంటారండి. మా బావ నాకు స్వాగతం పలుకుతున్నాడు.
వచ్చారు రావాల్సిన వాళ్ళు.
ఆహా, ఎంత కింద సౌండ్ కూడా ఏం పడకపోతేను.
ఏ సౌండ్ వినపడాలా?
కింద అంటే కారు సౌండ్ కూడా ఏం పడలేదు కదా అనుకుంటా.
మీ టీవీ సౌండ్ కార్ సౌండ్ వినపడిద్దా ఏంది?
ఇప్పుడు ఎలాగైతే పెట్టింది టీవీ. పిండి కాడికి పోతే నేను
దమ్మదా దా.
కాలు వాసి ఉంటుంది బాబాయ్.
ఈ కాలు ఊరుగా వా తగ్గలా చెప్పు.
తెస్తాడా అంటాడు.
హాయ్ హాయ్ అండి, హాయ్ అండి, అదిగో
చిన్నగా చూడమ్మా, ఇదిగో నీ బొమ్మ, ఇదిగో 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 నీ బొమ్మ, ఇదిగో ఇదిగో.
హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి,
నువ్వేనా?
హాయ్ అండి,
మరి బొమ్మ ఇస్తే మాత్రం చూడు, నువ్వు కనపడుతున్నావు చూడు, కనపడుతున్నావు చూడు.
హాయ్ అండి. మా మామయ్య యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కారు నీ మాట బట్టి
చెప్పు చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
చెప్పు చెప్పు. బాయ్ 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 చెప్పు.
బొబ్బోని పిలువు.
బొబ్బని
అదిగో అవరం అదిగో.
కారం వచ్చినాకే బో పిలు, కారం పిలు, కారం పిలు.
దా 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 దా. పర్లేదు, చెప్పాలి.
బాయ్.
గుడ్ గర్ల్ రా, చాలా మంచి గుడ్ గర్ల్.
వెళ్ళండి వెళ్ళండి ఇద్దరు.
ఏం పేరు? ముద్దు పేరు చిన్ని చిన్ని అనిపిస్తున్నారా?
చిన్ని.
ఇందాక వాళ్ళ అమ్మని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కారులో తీసుకెళ్ళాల్సింది, అప్పుడు అలవాటు అయ్యింది.
కార్లో ఎవరైనా పక్కన ఉండి పట్టుకుంటే వచ్చింది, కానీ
పట్టుకోవాలి కదా.
ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళొచ్చుగా.
ఒకటే అసలు ఊరకు విడిగా రావటమే రావట్లేదు, డ్రైవింగ్ లెట్ వచ్చి కూర్చుని
ఓయ్
ఏంది కారం ఆడబెట్టేసిందట?
ఆ పిల్ల స్టీరింగ్ తిప్పుతూ ఉంటది.
ఎడతేలే.
పక్కన అక్కడ పెట్టాలి రోడ్డు అమ్మ పెట్టాలి.
పోతే
ఇక్కడ కొంచెం బండి మంచిగా
హాయ్ చిన్నోడోయ్
పర్లేదమ్మా, ఇంకా వాతలు కుదురుగా ఉంది.
అయ్యి సైకిల్ అవి కొత్తగా కనపడాలి ఇప్పుడు కాసేపు.
పర్ణికా బాబాయ్.
మా వీళ్ళు కూడా అంతే, గ్లాసులు, ప్లేట్లు, స్పూన్లు.
లేకపోతే బయట నుంచారా?
కొత్తగా కనపడితే కానీ
వీడియో ఆఫ్ చేసి ఫోటో తీసేదా, వీడియోనే తీసేదా?
వీడియో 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 తీసి కంటిన్యూగా కట్ చేసేవది.
చేయలే.
అదే కట్ తిరిగేసి నువ్వు ఎత్తుకో. కొంచెం
ఆ పిల్ల ఇప్పుడు ఏడవాలా?
వదిలే వదిలే ఏడవద్దు ఏడవద్దు.
కుదురుగానే ఉంది కాబట్టి నువ్వు
చూస్తుంది అటు ఇటు.
అమ్మ పిలుస్తుంది చూడు. ఇదిగో బొబ్బాయి ఏదమ్మా, బొబ్బాయి ఏది,
చిన్ని
బంగారం ఇదిగో, రే ఇదిగో
బొబ్బాయి ఏది?
చిన్ని ఇదిగో బొబ్బ పిలుస్తుంది. అదిగో అక్కడ ఉంది బొబ్బ.
ఇదిగో.
కొంచెం పుట్టినరోజు నాటిది ఫోటోలు కొంచెం చూసేటట్టుకి అలవాటు చేస్తుంటే కొంచెం అలవాటు అవుతుంది.
పుట్టినప్పటి నుంచి ఫోటో అన్నాం కానీ బాగానే పోజులు ఇచ్చింది, ఆ ప్రాబ్లమే లేదు.
కాకపోతే అన్ని కొంచెం కొత్తగా ఉండేసరికి కొంచెం అటు ఇటు ఏడుస్తుంది కానీ ఫోటోలు తీయటానికి చూసింది వాళ్ళ అమ్మ పిలుస్తుంది.
ఇంకెళ్ళిపోదాం అయితే.
బాబా బాబా దాదా దాదా
వెళ్ళిపోదాం ఇటు నుంచి మనం.
దాదా దాదా. ఇప్పుడు అది కనపడింది మెల్ల.
నచ్చలా? నచ్చలా?
ఏమైంది ఏమైంది?
ఏమైంది?
మెళ్ళ లాగేదానికి పోయింది. చూసి మెలకుండా ఉంది చూడు.
మనం వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం,
మెళ్ళ మెళ్ళది
అది ఓకే, బయటికి తీసుకెళ్తారంట.
వెళ్దామా? వెళ్దామా?
బుయ్యిలో తీసుకెళ్తారంటే
మన వరుణ్ కూతురు అయితే ఇంకా ఇంకోటి ఇట్లా ఇట్లా పక్క తిరిగి వెళ్దాం వెళ్దాం అంటున్నానే. ఒక 10 మంది ఉంటే 10 మంది బొమ్మలు తిప్పినట్టు తిప్పుతున్నాడు.
చూపించింది. చెయ్యి ఇట్ట పెట్టింది ముందు. దిగుదాం పదం.
వెళ్దామా? పోదామా?
ఏది మంచిగా
లాస్ట్ ఒక ఫోటోది కట్ చేయి.
చేసా, చేసి మళ్ళీ ఇప్పుడు ఆన్ చేసా.
ఇదిగో మమ్మీ పిలుస్తుంది చూడు.
చిన్ని రేయ్, బొబ్బో ఏది?
ఇదిగో మమ్మీ పిలుస్తుంది.
ఏది బొబ్బో?
అదిగో పైన ఉంది ఖచ్చితంగా, అదిగో పైనే
పావురం అదిగో నీకోసం
అది బాబా పిలుస్తుంది చూడమ్మా.
ఉంది.
ఇదిగో.
ఇది
అదిగో నానొచ్చాడు చూడు కింద.
ఇదిగో
చిన్ని నానొచ్చాడు. వద్దా నానా?
అమ్మ పిలుస్తుంది చూడు.
నానేడి? అడుగో కింద నానొచ్చాడు చూడు. చూడవా?
దెబ్బకి వచ్చింది.
ఇందాక నుంచి అది ఏదో పరదేశంలో చూస్తున్నారు. మొత్తం మీద వాతావరణం చల్లదనం కావచ్చు ఏదైనా కానీ
హాయ్.
ఏదో ఆలకిస్తుంది. చిన్నగా అట్లాంటి అరుపులు అయితే అరుతుంటుంది అది.
మామూలుగా అరుస్తూనే ఉండేది కంటిన్యూషన్గా,
నోటితో
బాగానే
కొత్త కాబట్టి.
పుట్టుకతోటి వచ్చిందట పులిపిరి.
వచ్చింది వచ్చినప్పుడు అదే కొంచెం పెరిగింది, పెరుగుతుంది.
పెరిగింది, చెవి పెరిగేటువంటి అది పంపించి నోట పెట్టుకో.
కాటికి పెట్టరా కళ్ళకి? ఎందుకని
కొంచెం ఇంకా అలవాటు చేస్తే బాగుంటుంది.
కాటుగా మంచిది రావట్లేదని కళ్ళకి ఇదేం పెట్టట్లేదు.
ఇప్పుడే పెట్ట
పెట్టమని కాల్ చేసింది మళ్ళీ మంచిది పెడతాను.
కళ్ళు కొంచెం గుంటలాగా అనిపిస్తున్నాయి, కాటు పెడుతుంటే బాగా నీట్గా ఉంటుంది.
మరీ బుడగ బుడగ
కాటికి పెడితే ఏదోగా మొఖం తేడాగా ఉంటుంది. టమాటా అయితే నాకు అసలు
ప్లస్ కళ్ళు రుద్దుకోవడం ఎక్కువ, ఆ కళ్ళ మీద రుద్దుకుంటాడు, మొహం నిండా పూసుకుంది.
హలో,
ఆఫ్ చేస్తుందా?
ఇవి పడవలే. హాయ్, ఇక పెన్ను కావాలా?
ఇంకా రావు పాటలు,
దా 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 దా. ఏం సైలెంట్ అయిపోయావు?
ఇంకా రావు చెప్పిల్లా. ఏం సైలెంట్గా ఉంటే అయ్యా వస్తుంటాయి.
మనమేం అనకూడదు, వాళ్ళే.
అది తను అరిసేటప్పుడు మనం కనిపెట్టుకొని వీడియో తీయాలి అప్పుడు.
చిన్న చిన్న బొబ్బోడు బొబ్బోడి చిన్నుడు. తిప్పుతున్నా తిప్పుతున్నా.